సుభద్ర వివాహం అభిమన్యుడు ఎలా జన్మించాడో తెలుసుకుందామా? శ్రీకృష్ణుడి మాటలు వారికి ఉపశమనం కలిగించాయి. శ్రీకృష్ణుడి సలహా ప్రకారం అర్జునుల సుభద్రల వివాహం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అర్జునుడు ఒక సంవత్సరం భార్య సుభద్రతో గడిపి మిగిలిన కాలం పుష్కర తీర్థంలో గడిపాడు. 12 సంవత్సరాల గడువు పూర్తి కాగానే ఇంద్రప్రస్థం చేరుకున్నాడు. అచట స్త్రీలందరూ సుభద్రకు ఘన స్వాగతం చెప్పారు. అర్జునుడు ఇంద్రప్రస్థానానికి తిరిగి వెళ్ళిన వార్త విని బలరామకృష్ణులు అనేక బహుమతులతో వచ్చారు. కొంతకాలానికి సుభద్ర అభిమన్యుడు అనే కుమారుణ్ణి జన్మించింది. అనేక శుభలక్షణములు ఆ శిశువుకు కలిగి ఉన్నాడు. శుభ సమయంలో ధర్మరాజు 10,000 గోవులను, బంగారు నాణెములను, విప్రములను దానం చేశాడు. ద్రౌపది కూడా ప్రతి సంవత్సరం ఒక కుమారుణ్ణి కన్నది. ఆమెకి యుధిష్ఠిరుని ద్వారా ప్రతివిందుడు, భీముడి ద్వారా శృతసోముడు, అర్జునుడి ద్వారా శతకర్ముడు, నకులుడి ద్వారా శతానీకుడు, సహదేవుడి ద్వారా శృతసేనుడు అనే కుమారులు జన్మించారు. వారందరూ ప్రఖ్యాతులైనారు. దైత్య మహర్షి వారికి యజ్ఞోపవీత సంస్కారం చేశాడు. శస్త్ర విద్యలలోను వేద శాస్త్రముల్లోనూ వారు మంచి ప్రావీణ్యం సంపాదించారు. యుధిష్ఠిరుడు నామస్మరణంగా రాజ్య పరిపాలన సాగించారు. సోదరులు తమ బాహుబలంతో పలు దేశాలు జయించి తమ రాజ్యాన్ని విస్తరించారు. రాజ్యమంతా శాంతి సౌఖ్యములు సమృద్ధిగా నెలకొన్నవి. పార్ట్ 41లో ఖాండవ దహనం అయితే తెలుసుకుందామండి. వీడియో నచ్చితే please like and subscribe, share.